ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రేపు అంటే నవంబర్ 21వ తారీఖు సాయంత్రం 2:30 గంటల నుండి కూడా స్వామి జ్ఞానానంద 129వ జయంతి వేడుకలు, అలాగే భగవాన్ సత్యసాయి 100వ జయంతి వేడుకలు కూడా ఆనంద ఫంక్షన్ హాల్లో నిర్వహించాలని ఫౌండేషన్ చైర్మన్ ఉద్దరాజు కాశీ విశ్వనాథరాజు గారు నిర్వహించటం మనకి అవకాశం ఇవ్వటం చాలా ముదావహం. ఆ కార్యక్రమం సందర్భంగా ఆ స్వామివారి యొక్క ఊరేగింపు శోభాయాత్రతోటి ప్రారంభమై 3 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఆనంద ఫంక్షన్ హాల్లో స్వామి జ్ఞానానంద వారి యొక్క జయంతి కార్యక్రమాలు, అలాగే 4 గంటల నుండి భగవాన్ శ్రీ సత్యసాయి యొక్క జయంతి వేడుకలు ఇక్కడ ఆనంద ఫంక్షన్ హాల్లో జరుగుతాయని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. అందువల్ల భక్తులందరూ కూడా విచ్చేసి ఆ డాక్యుమెంటరీ చిత్రాన్ని, తర్వాత అక్కడ ఏ విధంగా పుట్టపర్తిలో జరుగుతున్నటువంటి కార్యక్రమ విశేషాలుగా ఇక్కడ కూడా 100 రూపాయల నాణ్య ఆవిష్కరణ అవన్నీ కూడా జరపడానికి పెద్దలందరూ కూడా, నాయకులు పెద్దలు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సాయి భక్తులు, మిగతా భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహాశీస్సులతో స్వామివారి శతజయంతి వేడుకలు ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ భీమవరం వారి ఆధ్వర్యంలో వైభవోపేతంగా కనుల పండుగగా ఆనంద ఫంక్షన్ హాల్లో 21వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల నుండి అద్భుతంగా నిర్వహింపబడతాయి. ముందుగా 2 గంటలకు శ్రీరాంపురం శ్రీ సత్యసాయి సేవా సమితి నుండి ఊరేగింపుగా శోభాయాత్రగా భక్తులు, విద్యార్థులు అందరూ కూడా ఆనంద ఫంక్షన్కు చేరుకుని ఆనంద ఫంక్షన్ హాల్లో పూర్ణకుంభంతో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారికి స్వాగతించుకుని స్వామివారికి భజనాంజలి కార్యక్రమం, అలాగే ప్రముఖ వక్తల చేత స్వామివారి యొక్క దివ్య చరితము గురించి ప్రసంగ కార్యక్రమం, విశిష్ట అతిథులచే స్వామివారి యొక్క వెండి నాణెము, తపాలా బిళ్ళలు, అలాగే స్వామివారి యొక్క డాక్యుమెంటరీ చిత్ర ఆవిష్కరణ, ఈ రకమైనటువంటి డైరీ ఆవిష్కరణ, స్వామివారి యొక్క శత జయంతి శతవర్ష క్యాలెండర్ ఆవిష్కరణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా నిర్వహింపబడతాయి. కావున పురజనులు, భక్తులు అందరూ వందలాదిగా విచ్చేసి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహాశీస్సులు పొందగోరుతున్నాం. జై సాయిరాం.
జై సాయిరాం.
రేపు మధ్యాహ్నం 2:30 గంటల దగ్గర నుంచి ఉద్దరాజు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా విశ్వనాథరాజు గారి ఆధ్వర్యంలో ఆనంద ఫంక్షన్ హాల్లో పూజ్య గురుదేవులు శ్రీ జ్ఞానానంద స్వామీజీ వారి జయంతి ఉత్సవాలు మరి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని షిరిడి సాయి ఆనాడు శ్రద్ధ సబూరి అని ఎలా అయితే చాటారో, ఈనాడు సేవ ప్రేమ అని అందరికీ అందించినటువంటి మహాయోగి పుంగవులు భగవాన్ శ్రీ సత్యసాయి మహారాజ్ మరి వారి యొక్క జన్మదిన సంబరాల్ని అంగరంగ వైభవంగా రేపు మధ్యాహ్నం 2:30 దగ్గర నుంచి జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఎంతోమంది పెద్దల యొక్క ఆధ్యాత్మిక జిజ్ఞాస, ముఖ్యంగా సత్యసాయిబాబా వారి డాక్యుమెంటరీ, మనం స్వామివారిని ఎదురుగుండా పెట్టుకొని ఆయనతో మాట్లాడుతున్నామా, ఆయనతో మనతో మాట్లాడుతున్నారా, అంత వైభవంగా ఇక్కడ చలపతి గారు ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ఉన్నాయి. దానిలో భాగంగా 48 సంవత్సరాలుగా భగవన్నామ స్మరణనే నమ్ముకున్నటువంటి ఈ పిప్పళ్ళ ప్రసాద్ గారు, రమణమూర్తి గారి యొక్క సాంగత్యంలో భగవన్నామ స్మరణ కూడా ఇక్కడ జరుగుతోంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన జీవితంలో ఆధ్యాత్మిక భౌతిక ఆనందాన్ని కలిగిస్తాయని మీకు మనవి చేస్తూ అందరూ ఆహ్వానితులే. మీరు ఎంతోమందికి ఈ విషయాన్ని తెలియచేసి రేపు మధ్యాహ్నం 2:30కే అందరూ ఇక్కడికి వచ్చేలా మీ ప్రయత్నం చేయండి. జై సాయిరాం, జై జ్ఞానానంద.
ఉద్దరాజు ఫౌండేషన్ వారు సంకల్పించినటువంటి ఈ బృహత్తరమైన కార్యక్రమం మరి విద్యార్థుల్లో మరి దైవభక్తిని పెంచుతుంది. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు సత్యసాయిబాబా 100వ జన్మదిన కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమంలో మన విద్యా సంస్థల తరపు అందరూ విద్యార్థుల్ని, అలాగే అదేవిధంగా స్కూల్ యొక్క పేరెంట్స్ అందరికీ కూడా తెలియపరచాలని మేము దీనిలో అత్యధిక సంఖ్యలో పాల్గొని వారు అందించేటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై సాయిరామ్.
జై జై సాయిరామ్. మరి 21వ తారీఖు సాయంత్రం 2 గంటల నుంచి సాయి పుట్టపర్తి వారు 100 సంవత్సరాల ఉత్సవాలు భీమవరంలో జరపడానికి ఆనంద ఫౌండేషన్ వారు, అలాగే సాయి సేవకులు, సాయి భక్తులు అందరికీ కూడా ఇదే ఆహ్వానంగా భావించి సాయి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ఇదే కార్యక్రమంలో మరి 3 గంటల నుంచి కూడా మన స్వామి జ్ఞానానంద గొరగనమూడి వారి జయంతోత్సవాలు 129వ జయంతోత్సవం కూడా జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాల్లో కూడా ఆనంద ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి అందరూ వచ్చి తీర్థప్రసాదాలన్నీ తీసుకుని సాయంత్రం భక్తులందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం.
తీర్థప్రసాదాలు.
ఓం శ్రీ సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మన ఆనంద ఫంక్షన్ హాల్లో స్వామి యొక్క వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోదలిచాము. దానికి గాను ప్రతి ఒక్కరూ అసలు సత్యసాయి అంటే ఎవరు, ఏమిటి అన్ని విషయాలు కూడా ఇక్కడ డాక్యుమెంటరీ రూపంలోని, మరలా బాల వికాస్ చిన్నారులు వేసేటువంటి నృత్య ప్రదర్శన, వారితో వేదం, వేద పఠనం ఇవన్నీ కూడా జరపదలిచాము. ఇవన్నింటికీ కూడా ఇంకా చాలా కార్యక్రమాలు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని ఆహ్వానిస్తూ కోలాటంతో ఊరేగింపుగా శోభాయాత్ర నిర్వహించుకోదలిచాము. ఈ అన్నింటికీ కూడా ప్రతి దానికి పేరు పేరున ప్రతి మహిళలు ప్లస్ స్వామి భక్తులు, ఇతరులు అందరూ కూడా ఆహ్వానితులే. దీనికి ప్రతి ఒక్కరూ వచ్చి ఆ భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క కటాక్షానికి నోచుకోవాల్సిందిగా కోరుచున్నాం. సాయిరామ్.
జై సాయిరామ్. రేపు 27వ తారీఖు మధ్యాహ్నం 2:30 గంటలకి ఆనంద ఫంక్షన్ హాల్లో శత జయంతి ఉత్సవాలు సాయిబాబా గారిది, అలాగే 125వ సంవత్సరం స్వామి జ్ఞానానంద గారి కార్యక్రమాలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ కార్యక్రమాలు పెడతాం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలందరికీ, అంటే చదువుకునే పిల్లలు ఏ రకంగా క్రమశిక్షణ ఉండాలనేది సత్యసాయి గారు నేర్పారు. అక్కడ చదువు చెప్పారు, చదువులు చెప్పించారు, అలాగే వైద్యం నేర్పారు. మరి ప్రతి ఒక్కరికి ఆ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా, పుట్టపర్తి చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా మంచినీళ్ళు ఏర్పడడం జరిగింది. అనేక సేవా కార్యక్రమం నుండి ఆయన ఎలా చేయాలి, ఏ రకంగా సేవ చేయాలనేది ప్రతి మానవుడికి నేర్పారు. మనం లక్షలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సి కోరుతూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.